Hi friends, welcome to my channel. మనము ఇప్పట్లో ఒక 3 చిట్కాలు అనేటివి మనకి చాలా ఉపయోగపడేవి, అలాగే వేస్ట్ చేయకుండా అన్నింటినీ ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలి అనే దాని గురించి నేను 3 చిట్కాలు చెప్తానండి. ఫస్ట్ టిప్ వచ్చేసి మన ప్రతి ఇంట్లో అగ్గిపెట్టి ఉంటుంది కదండి. అలాగే అగ్గిపెట్టిలోంచి ఒక పుల్ల కానీ, లేదంటే అగరబత్తీలు కానీ, లేకపోతే కంప పుల్ల కానీ చిన్న ముక్కను అనేది ఇరుచుకొని ఏదో ఒకటి పుల్లలా తీసుకొని, ప్రతి ఒక్కరి ఇంట్లో దూది అనేది కంపల్సరిగా ఉంటుంది కదండి. దూదిని మనం ఈ పుల్ల, మనం ఏ పుల్ల అయితే తీసుకున్నామో, నేనైతే అగ్గి పుల్ల తీసుకున్నాను కదండి. ఆ అగ్గి పుల్లకి బాగా సెట్ చేసి చుట్టుకుంటానండి. ఇగోండి, ఈ విధంగా నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా చుట్టుకుంటాను. దీనివల్ల కూడా మనకి ఒక ఉపయోగకరమైన చిట్కా అనేది ఉన్నదండి. అయితే కొందరు మనం ఇలాగైనా యూస్ చేయొచ్చు, లేదంటే వేరే తీరుగా కూడా యూస్ చేయొచ్చు. ఫస్ట్ అయితే నేను ఈ విధంగా యూస్ చేస్తున్నా. ఇక అగ్గిపుల్ల చుట్టూ దూదిని అయితే చుట్టేసుకున్న తర్వాత దారంతో టైట్గా చుట్టుకుంటున్నానండి. ఎందుకంటే టైట్గా చుట్టుకుంటే దూది అనేది ఊడిపోకుండా. ఇక మీరు ఈ విధంగా చుట్టుకోండి. ఒకవేళ ఇలా చుట్టుకోలేని వాళ్ళు మన దగ్గర చెవులో తిప్పుకుంటారు కదండి పుల్ల అనేది, ఆ పుల్లలు ఉంటాయి కదండి, దానినైనా యూజ్ చేసుకోవచ్చు. అలా లేని వాళ్ళు ఈ విధంగా సెట్ చేసుకోండి. ప్రతి ఒక్కరు ఇంట్లో అన్నీ అందుబాటులో ఉండవు కదండి, అందుకని చెప్పేసి అలా చేస్తున్నాను. అయితే ఇగోండి, మనకి రిమోట్లు ఉంటాయి కదండి, టీవీ రిమోట్ అనేది ఈ విధంగా ఉండి మనం రిమోట్ మొత్తాన్ని శుభ్రం చేయొచ్చు, కానీ మూల మూలలు అనేటివి మనం శుభ్రం అనేది చేయలేము. అలా చెయ్యక దుమ్ము మొత్తం అందులో ఉండి హోల్స్లోంచి లోపలికి వెళ్ళిపోయి రిమోట్ త్వరగా ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఈ విధంగా, మనం ఇప్పుడు అగ్గిపుల్లకి దూదిని పెట్టుకున్నాం కదండి, అదే విధంగా పెట్టుకొని ఈ విధంగా మనం మూల మూలలు ఉండే దుమ్మును ధూళిని కూడా శుభ్రం చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నట్లయితే మనకి రిమోట్ అనేది కొంచెం ఎక్కువ కాలం వస్తుంది. చూడటానికి కూడా రిమోట్ కొత్తగా కనిపిస్తుంది, లేదంటే అంతా చెత్త చెత్తగా కనిపిస్తుంది. అయితే ఇప్పుడు మనం వీటన్నిటిని శుభ్రంగా శుభ్రం చేసేసుకున్నాను కదండి. అలాగే మనం చెవులో పెట్టుకునే పుల్లతో కూడా మనం దానిని శుభ్రం చేసుకోవచ్చు. ఇక శుభ్రం అయిపోయిన దానిని అలా వదిలేయకుండా నేనైతే కవర్లో పెట్టుకొని రిమోట్ని ఉంచుకుంటామండి. అయితే నేనైతే మా పాత కవర్నే తీసుకున్నాను, మీరు కొత్త కవర్నే తీసుకోండి. ఇక రిమోట్ అనేది ఇగోండి ఈ విధంగా నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా వేసేసుకొని దాన్ని టైట్ చేసుకోవాలండి. టైట్ చేసుకొని వెనక 2 టేపులు వేసుకొని, మిగతాది టేప్ లేదనుకోండి ఈ విధంగా సైజుగా టైట్గా ఫోల్డ్ చేసేసుకొని, ప్రతి ఒక్కరి ఇంట్లో రబ్బర్ అనేది కంపల్సరీగా ఉంటుంది కదండి. ఈ విధంగా రబ్బర్ని ముందు కవర్ ఎక్కడ లూజ్ లేకుండా టైట్గా ఫిట్గా చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక రబ్బర్ వేసేసినాం అనుకోండి, రిమోట్ మొత్తం ఎంచక్కా ప్యాక్ అయిపోయింది కదండి. అదే విధంగా ఇదే కాదండి, ఈ విధంగా మనం ల్యాప్టాప్కి కీప్యాడ్ అవి ఉంటాయి కదండి, వాటిని కూడా మనం ఈ విధంగా శుభ్రం చేసుకున్నట్లయితే దుమ్ము వెళ్ళి పాడవకుండా శుభ్రంగా ఉంటాయి ఇలాంటి వస్తువులన్నీ. ఈ చిట్కా మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మీకు మరొక చిట్కా అనేది చెప్తానండి, అది కూడా మనకి బాగా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో గోధుమ పిండి అనేది వేస్ట్ అయిపోతుంది. పక్కన మనం చపాతీ చేసిన తర్వాత కింద పడిపోయిందని, లేకపోతే వేస్టేజ్గానే కొద్దిగా మిగిలిందనో వేస్ట్ అయిందని చెప్పి పడేస్తాం కదండి. అలా పడేయకుండా ఈ విధంగా కొద్దిగంత గోధుమ పిండిని తీసి మిగిలిపోయి ఉన్న గోధుమ పిండిని ఈ విధంగా కొద్దిగంత వాటర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా కొద్దిగంత వాటర్ని వేసుకొని దానిని కలిపేసుకోవాలి. అయితే ఇది అనేది ఎంత బాగా యూజ్ అవుతుందంటే మనకి చేతులు కానీ మొహం కానీ నల్లగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ మిగిలిన పిండిలో కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకొంచెం ఇందులో పసుపు కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే ఇప్పుడు పసుపు వేసుకోలేదు. పసుపు పడిన వాళ్ళు పడని వాళ్ళు ఉంటారు కదా, పడని వాళ్ళు అయితే వేసుకోకండి. పడిన వాళ్ళు అయితే మాత్రం కొద్దిగంత పసుపుని వేసుకొని నేను ఇక్కడ ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా శుభ్రంగా రాసుకోండి. అంతేకాదండి, దీన్ని మొహానికి ఫేస్ ప్యాక్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగోండి, ఇక్కడ నేను ఏ విధంగా చూపిస్తానో ఆ విధంగా ఫేస్కి కూడా మొత్తం అప్లై చేసుకున్నట్లయితే మన మొహం అనేది చాలా అందంగా మృదువుగా మారుతుందండి. ఇదైతే నేను ఎప్పుడు ట్రై చేస్తాను. అలాగే మీరు కూడా గోధుమ పిండి వేస్ట్ అయిందని పడేయకుండా ఈ విధంగా ట్రై చేయండి. కొద్దిసేపటి వరకు 5-10 నిమిషాల వరకు పిండి బాగా ఆరాలండి. ఆరిన తర్వాత దాన్ని కొంచెం మళ్ళీ బాగా మసాజ్ చేసుకోవాలి. ఆరే కొద్దీ మసాజ్ చేసుకుంటూ ఉంటే మనకి మొహానికి కానీ దేనికైనా ఉండే మురికి మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా అయిన తర్వాత మనం పిండి మొత్తం ఎండిపోయింది అనుకునేటప్పుడు మనం వెళ్ళి శుభ్రంగా దీనిని కడిగేసుకోవాలండి. అప్పుడు మనకి బాగా తెల్లగా అలాగే మొహం మన చర్మం అనేది మృదువుగా మారేటట్టు అనిపిస్తుంది. అలాగే బాగుంటుంది కూడా. ఒకసారి ఈ చిట్కాని మీరు కంపల్సరీగా ట్రై చేయండి. బాగా అంటే బాగా యూజ్ అవుతుంది. ఇదిగోండి, ఇక్కడ నేను ఏ విధంగా చూపిస్తున్నానో అదే విధంగా మీరు మొత్తం చేతిని అంతటిని మసాజ్ చేసుకోవాలండి. ఇలా మసాజ్ చేసుకోవడం వల్ల మన చేతి కింద మురికి మొత్తం బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇక నేనైతే కొద్దిగంత వరకు ఆరింది. మీరు ఎక్కువసేపు ఆరబెట్టుకోవాలనుకున్నట్లయితే కొద్దిగంత ఎక్కువసేపు కూడా వీటిని ఆరబెట్టుకోండి. టైం లేదు అనుకున్న వాళ్ళు బాగా మసాజ్ చేసుకొని వాటిని శుభ్రంగా కడిగేసుకోవచ్చు. ఇదిగోండి, నేనైతే శుభ్రంగా కడిగేసుకున్నాను. చూడండి చేతిని ఎంత తెల్లగా ఉందో. ఇప్పుడు దీనిని మెత్తని బట్టతో తుడుచుకోవాలి. ఎప్పుడైనా సరే మెత్తని బట్టతో తుడుచుకుంటే మంచిదండి. గరుకు గరుకుగా ఉండే అప్పుడే దానితో రుద్దుకోకూడదండి, తుడుచుకోకూడదు. ఎందుకంటే మనము బాగా దానికి మసాజ్ చేసి మనము పిండి అది అప్లై చేసాం కదండి, మృదువుగా ఉంటుంది కాబట్టి చెయ్యి. అందుకే మనం మెత్తని క్లాత్తో తుడుచుకోవాలి. చూసారు కదండి, చెయ్యి అనేది అప్పటికిప్పటికి ఎంత తేడాగా ఉందో బాగా గమనించారు కదండి. అంతేకాకుండా ఇంట్లో నేను నిమ్మకాయ ముక్కలు ఉంటాయి కదండి, నిమ్మకాయలు వేస్ట్ అయిపోయి అనేసి సగం ముక్క కోస్తాం, ఎక్కడో ఒక దగ్గర పడేస్తాం, అది ఎండిపోతుంది, ఈగలు దోమలు వాళ్తాయి, మళ్ళీ దానిని కూరల్లో వేయలేము, లేకపోతే పులిహోర కానీ దేనికి కూడా మనం యూస్ చేయలేము. అప్పుడు ఏం చేస్తాం, ఇది ఎందుకు పనికిరాదు అని చెప్పి పక్కన పడేస్తాం. అలా పడేయకుండా వాటిని కూడా మనం యూస్ చేసుకోవచ్చు అండి. మన చిట్కాల్లో ఏంటంటే పడేయవలసిన వస్తువులను కూడా ఎలా యూస్ చేసుకోవాలన్న దాని గురించి చెప్తాను కాబట్టి ఇది కూడా మనం పడేయాల్సిన వస్తువుని ఏ విధంగా యూస్ చేసుకోవాలనేది చెప్తానండి.
మనం పెనం ఉన్నది కదండి, పెనాన్ని బంద్ చేసేస్తాం. కానీ దానిపైన కొద్దిగా అంత వేడి అనేది బాగా ఉంటుంది పెనంకి. అలా వేడి ఉన్నప్పుడే కొంచెం వాటర్ వేసేసి అందులో కొద్దిగా సరుపు, అలాగే వేస్టేజ్గా అనుకున్నాను చూడండి నిమ్మకాయ, ఆ వేస్ట్ అయిపోయిన నిమ్మకాయని కూడా ఇలా వేసేయండి. ఒకవేళ నిమ్మకాయ వేస్ట్ కాకపోయినా నిమ్మకాయ పిడిచిన తర్వాత తొక్కలు ఉంటాయి కదండి, ఆ తొక్కలైనా సరే ఇలా యూజ్ చేయొచ్చు. పెనం అనేది మనకి వేడిగా ఉంటుంది. మనం స్టవ్ బంద్ చేసేస్తాం, దోశలు వేసుకున్నాం స్టవ్ బంద్ చేయగానే పెనం వేడిగా ఉంటుంది కదా, ఆ వేడిగా ఉన్న సమయంలో ఇలా నిమ్మకాయని కొంచెం వాటరు సర్పకుండా వేసి, లేకపోతే మీ దగ్గర తినే సోడా ఉంటే తినే సోడా కూడా కొద్దిగా వేసుకోవచ్చు, అవసరం ఉండదు, నిమ్మకాయతో రుద్దుతున్నాం కాబట్టి. ఇలా వేసినట్లయితే పెనం వేడివేడిగా ఉండడం వల్ల పెనానికి ఉండే మురికి అనేది వస్తుంది, మనకు పని కూడా కొంచెం సులభంగా ఉంటుంది. అలాగే దోశల పెనం కూడా కొంచెం బాగుంటుంది. అంతేకాకుండా పెనం వాళ్ళు వేడిగా ఉండడం వల్ల చెయ్యి కూడా కాలుతుంది నిమ్మకాయతో రుద్దినప్పుడు. అందుకని ఇంట్లో ఉండే చాకు సహాయంతో, ఇగోండి మా ఇంట్లో ఉండే చాకు సహాయంతో నిమ్మకాయనికి గుచ్చి ఈ విధంగా అంచులు ఇవన్నీ శుభ్రంగా ఇటు చూపిస్తున్నాను కదండి. అదే విధంగా ఇగోండి మీరు కూడాను, నేను డైలీ ఇలా చేస్తాను కాబట్టి పెనానికి ఏమి మురికి అనేది రాదు. ఎందుకంటే నేను ఎప్పుడు ఇదే విధంగా పెనం వేడిగా ఉన్నప్పుడే కొంచెం నీళ్ళు వేసేసి సరిపేసి నిమ్మకాయతో రుద్దేస్తాను. ఇలా పెనం వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా చేసుకోవడం వల్లకి మనకి పని శ్రమ అనేది తగ్గుతుంది. అలాగే పెనం అనేది చాలా శుభ్రంగా నీట్గా ఉంటుంది. ఇదే చిట్కాను మీరు కూడా ఇంట్లోనే ఒకసారి ట్రై చేయండి, బాగా యూజ్ అవుతుంది. మనకి ఎక్కువగా వేస్టేజ్ను పడేయకుండా ఉంటుంది. అలాగే మనకి కొంచెం గిన్నెలు తోమేటప్పుడు పామి పామి తోమాలి అనేది ఉండదు, శ్రమ ఉండదు. పెనం వేడిగా ఉన్నప్పుడే శుభ్రం కూడా జరిగిపోతుంది.